హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ శివకుమార్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం.
Hello hello hello.
హుజూర్ నగర్ నియోజకవర్గం సంబంధించి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు గౌరవ మంత్రివర్యులు ఇప్పుడు ప్రారంభిస్తూ పంపిణీ చేస్తారు. దీనికి సంబంధించి ఇప్పుడు 7 మండలాలకు సంబంధించిన
Market committee chairperson Radhika Deshmukh గారు, అదేవిధంగా నేరేడుచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అన్ని మండలాల ఎంఆర్ఓలు, ఎండిఓలు, అదేవిధంగా దొంగరి వెంకటేశ్వర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, మరి మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మీడియా మిత్రులు, అందరికంటే ముఖ్యమైన వాళ్ళు ఇక్కడికి వచ్చిన మరి నేనెంతో అభిమానించే మా అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. మరి మీకు చెప్పిన తక్కువ వ్యవధిలో రాత్రికి రాతే ఈరోజు ఉదయం అంటే మీరు కరెక్ట్గా సమయానికి వచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అదేవిధంగా షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. సుమారు 2,30,00,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది 231 లబ్ధిదారులకి. మరి ఆ సందర్భంగా నాకు నిన్న ఉదయం నేను వరంగల్లో ఉంటే చెప్పిండ్రు. అయితే నేను వరంగల్ నుంచి హైదరాబాద్ హెలికాప్టర్లు పోయి ఇలా ఉదయం హెలికాప్టర్లో వేరే చోట పోయేది ఉండా 3.5 గంటలు రోడ్డు ప్రయాణం చేసి వరంగల్ నుంచి ప్రత్యేకంగా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం కోసమే నేను హుజూర్నగర్ వచ్చిన. మిత్రులారా, మనందరం కలిసి హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దామని చెప్పి మీ అందరికీ నేను అపీల్ చేస్తున్నా. నా వంతు కృషి నేను చేస్తున్నా, మీ వంతు కృషి మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అన్ని విషయాల్లో రోడ్ల విషయంలో కానీ, ప్రభుత్వ విద్యా సంస్థల విషయంలో కానీ, త్రాగునీరు విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మరి రాష్ట్రంలోనే హుజూర్ నగర్ నియోజకవర్గం ఒక నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మనం నిరంతరం ప్రయత్నం చేద్దామని చెప్పి నీకు మనం చేస్తున్నాను. మీ ఉత్తమన్నగా ఈ ప్రాంత అభివృద్ధికి, మీ అందరి జీవితాలు జీవన ప్రమాణాలు పెరగడానికి, మీ అందరి జీవితాలు వెలుగులు నింపడానికి నిరంతరం 24 గంటలు 365 రోజులు మేము కృషి చేస్తున్న విషయం కూడా మీ అందరికీ నేను మనం చేస్తున్నాను. మీరే మా కుటుంబ సభ్యులు అని చెప్పి కూడా మేము ఎప్పుడూ చెప్తూ ఉంటాం. మరొక వ్యాపారం, మరొక వ్యవసాయం, మరొక ఇతర ఏ కార్యక్రమాలు లేకుండా 24 గంటలు 365 రోజులు ప్రజా జీవితానికి అంకితమై ముందుకు పోతున్న విషయం కూడా మీకు మనవి చేస్తున్నాం. నిస్వార్థంగా, నిజాయితీగా, నిరంతరంగా, పారదర్శకంగా మరి ఈ కాన్స్టిట్యున్సీ విషయంలో ఏ విధంగా మనం మీ అందరికీ తెలుసు. మీ అందరికీ ప్రైవేట్ హాస్పిటల్స్ పోతే ఎక్కువ ఖర్చు అవుతుందని ఇక్కడ ప్రభుత్వ 100 పడకల హాస్పిటల్ కట్టించింది నేనే అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇక్కడ హుజూర్ నగర్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గతంలో నేను ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు హుజూర్ నగర్లో డిగ్రీ కాలేజ్ మంజూరు చేయించినాం. ఆ రోజు 1,80,00,000తో బిల్డింగ్ కట్టించినాం. మళ్ళీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మనం చదువుకున్న పిల్లలకి మెరుగైన విద్యా అవకాశాలు, విద్య అందాలని, మౌలిక సదుపాయాలు ఉండాలని ఈ మధ్యకాలం 4.5 కోట్ల రూపాయలతో కొత్త గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా మన పిల్లలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న వాళ్ళకి మెరుగైన మౌలిక సదుపాయాలు ఉండాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి హుజూర్ నగర్లో 7.5 కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగు మంజూరు చేసి పనులు మొదలుపెట్టినాం. శంకుస్థాపన కార్యక్రమం మరి కాలేజ్ రీఓపెన్ కాగానే పెడదామని అనుకున్నాం. అదేవిధంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో కొత్త రోడ్లు వేయడం జరుగుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయలతో కొత్త లిఫ్ట్ ఇరిగేషన్స్ నిర్మించి హుజూర్ నగర్ నియోజకవర్గంలో నలుమూలల ప్రతి ఎకరాకి నీళ్లు పుష్కలంగా అందించే విధంగా ఒక భగీరథ ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, భూసేకరణ వేగవంతం చేయించండి. మరి రైతులను ఒప్పించి మ్యూచువల్ కన్సెంట్తో ఆ భూసేకరణ తొందరగా చేయించాలి. ఇంకా కొన్ని చోట్ల పెండింగ్లో ఉంది. ఆ లిఫ్ట్లు కూడా వేగవంతంగా నిర్మింపజేయడానికి మన అందరం కలిసికట్టు కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా త్రాగునీరు విషయంలో కూడా మరి ఇంకేమేం చేయాలో చెప్పండి, తప్పనిసరిగా చేద్దాము. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అక్కలు చెల్లెలు మీరు గమనించాలి, గతంలో ఏ విధంగా మీకు రేషన్ బియ్యం వచ్చేది, దొడ్డు బియ్యం వచ్చేది, వీళ్ళు ఎక్కువ మంది అమ్ముకునేటోళ్ళు, తినేవాళ్ళు కాదు. ఇప్పుడు రాష్ట్ర జనాభాలో 84% జనాభాకి చేరే విధంగా, మనందరం కడుపు నిండా అన్నం తినే విధంగా 13,000 కోట్ల రూపాయలతో సన్న బియ్యం కార్యక్రమం మొదలుపెట్టినాము. ఆ సన్న బియ్యం కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు నేను పౌర సరఫరా శాఖ మంత్రి ఉండడం ఇది నా అదృష్టం, నేను చేసుకున్న పుణ్యంగా నేను భావిస్తున్నాను. మనం ముఖ్యమంత్రి గారిని హుజూర్ నగర్లో పిలిపించుకొని ఉగాది రోజు ఒక అద్భుత సభలో ఈ సన్న బియ్యం కార్యక్రమం పెట్టినాము. మరి భారతదేశంలోనే ఇదే ప్రథమం అని చెప్పి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. భారతదేశంలో ఇంకే రాష్ట్రంలో కూడా జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. మరి ఆ విషయం మీరు అందరూ గమనించాలి, మరి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి. గతంలో ఉన్న ప్రభుత్వాలు దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు మనం తినలేని విధంగా. అదేవిధంగా మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, వాళ్ళకు కొన్ని వృత్తుల్లో నైపుణ్యం ఉండాలని ఇక్కడ కొత్తగా ఐటీఐ మంజూరు చేయించి కరటించడం జరుగుతుంది. ఐటీఐ కంటే ఇంకా కొన్ని వృత్తుల్లో నైపుణ్యం వచ్చే విధంగా అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది.
మరి ఆ విధంగా మన ప్రభుత్వం, మన పార్టీ ఏ విధంగా మరి ఎన్నో ఏండ్లు మీరు ఆశీర్వదించారు, ఆ విధంగా నేను ఏ విధంగా ముందుకు పోతున్నో మీరందరూ కూడా గమనించాలి, ఆలోచన చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి నా అక్కలు చెల్లెళ్ళు మీకు తెలుసు, గతంలో లేదు. ఇప్పుడు మీరు ఆర్టీసీ బస్ ఎక్కితే ఎక్కడికక్కడ ఫ్రీ, ఇదివరకు లేదు కదా మాది. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాలుగా మన ప్రభుత్వం, మన పార్టీ మీ అందరికీ మేలు చేయాలని, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి నిరంతరం కృషి చేస్తున్నాం. హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి విషయంలో ఏ అవసరాలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా ప్రజల నుంచి ఎటువంటి
ముందుకు పాలకీడు పూర్ణ చదివిన సార్.
కోట్ల 31,26,796 రూపాయలు. ఇవి మొత్తం అంటే 231 ప్లస్ 32, 263 చెక్కులు ప్రస్తుతము మంత్రి గారి చేత పంపిణీ.
షేక్ నస్రీన్ నేరేడుచర్ల. పాలకీడు నుంచి రమావత్ పూర్ణ. షేక్ నస్రీన్ దయచేసి ముందు.